తరుగు, తాలు పేరిట రైతుల్ని మోసం చేయకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని కాంగ్రెస్ నేతలు తెలిపారు. హనుమకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెంలో ఐకేపీ కేంద్రాన్ని MLA KR Nagaraju, oil seed federation corporation chairman Janga Raghavareddy కలిసి ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా మంథని మార్కెట్ యార్డ్, జూలపల్లిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి శ్రీధర్బాబు ప్రారంభించారు. ధాన్యానికి మద్దతు ధరతో పాటు సన్నవడ్లకు క్వింటాకు 500 రూపాయల బోనస్ చెల్లిస్తున్నామని వెల్లడించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పించాలని అధికారులకు ఆదేశించారు. అంతకుముందు మంథనిలో మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు విగ్రహానికి పూలమాల వేశారు. 26వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన మంత్రి శ్రీధర్బాబు తన తండ్రి ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నట్లు వివరించారు.
మొట్టమొదటిసారి మా ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే ధాన్యం కొనుగోలుకు సంబంధించిన అంశం విషయంలో ఒక్క గింజ కూడా తరుగు పేరిట రైతుకు అన్యాయం చేయకుండా రైతుకు న్యాయం చేసే ఓ కార్యాచరణ తీసుకొని రైతు సోదరుడికి గత ప్రభుత్వ హయాంలో బస్తాకు 4 కేజీల నుంచి క్వింటల్కు 10 కేజీల వరకు తరుగు నాణ్యత విషయంలో అని పేరు పెట్టి అలాంటివి ఏవి అంశాలు లేకుండా కనీసం మద్దతు ధరతో రైతును ఆదుకోవాలని రైతుకు బాధ్యతాయుతంగా ఈరోజు వ్యవసాయ డిపార్ట్మెంటు, అదేవిధంగా పౌర సరఫరాలకు సంబంధించిన డిపార్ట్మెంట్ వారి సమన్వయంతో కొనుగోలు కేంద్రాలు పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతుంది.